హలో గైస్, నేను మీ వెంకట్. ఈరోజు మనం అనకాపల్లి జిల్లా దేవరాపల్లి మండలం తిమిరాం నాటుకోళ్ళ సంతకైతే వెళ్ళడం జరిగింది గైస్. ఈ సంత వచ్చేసి ప్రతి శుక్రవారం మార్నింగ్ 6 గంటల నుంచి 11 గంటల వరకు అయితే జరుగుతుంది. మీలో ఎవరికైనా నాటుకోళ్ళు కానీ, నాటు పెట్టలు కానీ, నాటు పుంజులు కానీ, ఎటువంటి ఏ రకమైన కోళ్ళు కావాలంటే ఒకసారి సంతలో అయితే ట్రై చేయండి. మంచి రీజనబుల్ రేట్కి అయితే మనకి ఇక్కడ నాటుకోళ్ళు అయితే, నాటు పెట్టలు, నాటుకోళ్ళు, నాటు పుంజులు అయితే దొరుకుతాయి గైస్. ఒకసారి చూడండి సంత మొత్తం ఏ విధంగా ఉందో. ఈరోజు పుంజులు అయితే చాలా ఎక్కువగా రావడం జరిగింది సంతలోకి. ఒకసారి చూడండి గైస్, సంతలో సంత ఏ విధంగా జరుగుతుందో. ఈ సంత దేవరాపల్లి మండలం, అనకాపల్లి జిల్లా, తిమిరాం నాటుకోళ్ళ సంత అయితే. ఈ సంత ప్రతి శుక్రవారం మార్నింగ్ 6 గంటలకి స్టార్ట్ అవుతుంది గైస్. ఒకసారి చూడండి సంత. చూడండి గైస్, దీని అయితే 3500కి అయితే కొనడం జరిగింది. ఏ విధంగా ఉందో, 3500. చూడండి గైస్, 3500 ఏ విధంగా ఉందో. చూడండి గైస్, దీని అయితే 5000 అయితే చెప్పడం జరుగుతుంది. చూడండి ఏ విధంగా ఉందో, 5000. 5000 అయితే చెప్తున్నారు గైస్ దీన్ని. చూడండి గైస్, దీని అయితే 6500 చెప్తున్నారు. ఏ విధంగా ఉందో కోడే, 6500.
చూడండి గైస్, ఈ పెట్టలు అయితే ఒకటి 700కి అయితే అడుగుతున్నారు గైస్. ఏ విధంగా ఉన్నాయో. ఒకటి ఒక పెట్ట వచ్చేసి 700, వీటిలో అయితే 600కి అయితే అడుగుతున్నారు. అవి 700, ఇవి 600 చెప్పినట్టు అడుగుతున్నారు గైస్. చూడండి. చూడండి గైస్, దీని అయితే 4500 చెప్తున్నారు. ఏ విధంగా ఉందో. చూడండి గైస్, దీని అయితే 3500 చెప్తున్నారు. ఏ విధంగా ఉందో. చూడండి గైస్, దీని అయితే 4000కి అయితే అమ్మడం జరిగింది. ఏ విధంగా ఉందో, 4000 ఏ విధంగా ఉందో చూడండి గైస్. 4000కి అయితే అమ్మడం జరిగింది.
చూడండి గైస్, 3200 చెప్తుంటారు దీన్ని అయితే. చూడండి ఏ విధంగా ఉందో, 3200. చూడండి గైస్, 2500 అడుగుతున్నారు వీటిని, రెండింటిని 2500.
తీసుకోనని చెప్పు.
చూడండి గైస్, ఈ బెట్టను అయితే 1500 కొనడం జరిగింది. 1500, రెండు ఒక్కొక్కటి 1500 అయితే, ఇది 1500 కొనడం జరిగింది దీన్ని ఒక్కొక్కదాన్ని. చూడండి గైస్, రెండు ఇట్లు అయితే 5000 చెప్తున్నారు. రెండు కలిపి 5000, ఒకటి 2500. 5000 అయితే చెప్తున్నారు గైస్ రెండు ఇట్లు. చూడండి ఏ విధంగా ఉన్నాయో.